త్రీ ఫోర్ ఫోర్ ఫైవ్ డేస్ ఫోర్ ఫైవ్ డేస్ ఏం చేస్తారు సార్ ఆ గోపాల్ రెడ్డి వాళ్ళు ఏం చేస్తారు మన కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఉందా సార్ కాంటాక్ట్ ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా సార్ అసలు ఇక్కడ ఉండడు ఆయన ద్వారా వేరే మనిషి పంపించి అంటే ఎట్లా మోడ్ ఆఫ్ కమ్యూనికేషన్ ఏ విధంగా జరిగింది అదే బయట ఉంటారు వాళ్ళు యుఎస్ లో ఉంటారు వాళ్ళు మరి యూఎస్ నుంచి మనీ మనీ ఎట్లా పంపించారు

వచ్చిన మొన్న మా మిస్సెస్ వాళ్ళ మేరతో వాళ్ళు ఇక్కడే ఉన్నాడు మొన్న పోయి సరే